నమస్తే శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ అయితే రెండు వేల ఇరవై ఐదు మనం కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము పేరు పేరున ప్రతి ఒక్కళ్ళకి మా ఛానల్ తరపు నుంచి ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు నమస్తే అయితే ఇప్పుడు మనకి అందరూ అనుకుంటున్నారు ప్రముఖ జ్యోతిషులు ప్రముఖ పండితులు అందరూ ఏం చెప్తున్నారంటే షష్ట గ్రహ కూటమి వస్తోంది అని దానివల్ల ఏం జరగబోతోంది రెండు వేల ఇరవై ఐదులో ఎప్పుడు వస్తుంది అది వచ్చి ఏం చేస్తుంది అసలు ఈ గ్రహ కూటమి అంటే ఏంటి దానివల్ల ఎవరికి నష్టాలు ఎవరికి లాభాలు అనే అంశాన్ని కనుక మనం పరిగణలోకి తీసుకున్నట్టయితే చాలా విషయాలు ఉంటాయి అసలు గ్రహ కూటమి అంటే ఏంటి అంటే కొన్ని కొన్ని గ్రహాలు కలిసి కూటమిగా అంటే ఒక చోట కలిసి ఉండేదాన్ని కూటమి అంటారు ఒక్కొక్కసారి అంటే కొన్ని కొన్ని సంవత్సరాలకి నాలుగే సంవత్సరాలకి ఐదే సంవత్సరాలకి ఇలా కొన్ని కొన్ని సంవత్సరాలకి ఈ గ్రహాలు ఖగోళ శాస్త్రంలో చలనం అవుతూ అంటే తిరుగుతూ ఒక్కొక్క చోట కొన్ని కొన్ని రాశుల దగ్గర కూటమిగా అంటే ఒక చోట స్థిరపడిపోయి అన్నమాట అలా ఒక్కొక్కసారి పంచగ్రహ కూటమి అంటే ఐదు గ్రహాలు కలుస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి సప్తగ్రహ కూటమి ఒక్కొక్కసారి గ్రహ కూటమి ఇట్లాగా కొన్ని ఎన్ని గ్రహాలైతే మనకి కలిసి ఒక చోట నిలుస్తున్నాయో ఆ నిలిచేట దాన్ని మనము కూటమి అంటాము అయితే ఈసారి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున కొన్ని గ్రహాలు కూటమిగా ఏర్పడుతున్నాయి అయితే ఈ కూటమి ఎలాగ దీని పేరు ఏంటి అంటే ఈ సంవత్సరంలో జరిగే కూటమి పేరు షష్ఠ గ్రహ కూటమి అంటే ఆరు గ్రహాలు కలిసి ఒక చోట కూటమిగా అంటే ఒక చోట కలిసి ఉంటున్నాయన్నమాట అయితే ఇది చాలా అరుదైన సంయోగము ఒ ఒక్కొక్కసారి ఇన్ని గ్రహాలు కలవడం అనేది చాలా గ్రేట్ అనమాట అసలు చాలా తక్కువగా కలుస్తూ ఉంటాయి కొన్ని సంవత్సరాలకి తప్ప ఇలాంటి అరుదైన సంయోగము జరగదనమాట రెండు గ్రహాలు కలవడం అనేది మనకి సామాన్యమది అయితే ఇది ఒక ప్రత్యేకమైన శక్తిని ఆయా గ్రహాలకు అందిస్తూ ఉంటుంది ఆయా గ్రహాలలో ఉండే రాసులకి వాటి యొక్క ఫలితాలు శుభ ఫలితాలు కావచ్చు అశుభ ఫలితాలు కావచ్చు కొంతమందికి మిశ్రమ ఫలితాలు కూడా గోచరిస్తూ ఉంటాయి అయితే ఇది జీవన విధానం మీద ఖగోళంలో జరిగే ఈ క్రియ వల్ల మన జీవన విధానం మీద ఎలా ఉంటుంది తర్వాత ప్రపంచ స్థాయిలో ఇది ఒక చోట ఒక ప్లేసు అని కాకుండా ప్రపంచ స్థాయిలో ప్రతి మనిషి యొక్క జీవనంలో ఎలా ఉండబోతోంది తర్వాత ఈ కూటమి వల్ల ఆర్థికపరమైన వ్యవస్థలు ఏమైనా అతలాకుతలమవుతాయా లేదు అంటే వాతావరణ పరిస్థితుల్లో ఏమైనా మార్పులు జరుగుతాయా లేదు అంటే కనుక రాజకీయాల్లో లే ఇంకా చూస్తే కనుక వ్యక్తిగతంగా ఏమైనా మార్పులు కానీ ప్రత్యేకంగా చెప్పుకునే ప్రమాదాలు కానీ ఉత్పాతాలు కానీ ఇలా ఏం జరగపోతున్నాయి అనే ఉత్కంఠత మనకి చాలా ప్రతి ఒక్కరిలోనూ కలగబోతోంది అయితే ఈ గ్ర షష్ఠగ్రహ కూటమి మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చి ఇరవై తొమ్మిదిన మీనరాశిలో జరగబోతోంది అనమాట మీనరాశిలో ఈ కూటమి ఏర్పడుతోంది కాబట్టి ఆ మేనరాశి వారికి ఎలా ఉండబోతోంది తర్వాత ఆయా గ్రహాల వాళ్ళకి ఆయా రాసులు అంటే ఈ ఏ గ్రహాలు ముందుగా కలుస్తున్నాయి అనే అంశం కనుక మన పరిగణనలో తీసుకుంటే సూర్యుడు చంద్రుడు తర్వాత బుధుడు శుక్రుడు రిపీట్ సూర్యుడు చంద్రుడు బుధుడు శుక్రుడు శనేశ్వరుడు రాహు ఈ ఆరు గ్రహాలు మనకి ఒక చోట కలవబోతున్నాయి అది ఎప్పుడు జరిగిందంటే మేనరాశిలో ఈ గ్రహ కూటమి అనేది ఏర్పడుతుంది అయితే వీటి వల్ల మనకి ఎట్లాంటి ప్రమాదాలు కానీ ఎట్లాంటి మంచి కానీ జరగబోతోంది అనేది ఒక్కొక్కటిగా విశ్లేషణ చేసుకుందాము ఒక్కొక్క రంగం వారికి ఎట్లా ఉండబోతోంది అనేది కూడా విశ్లేషణ చేద్దాము అయితే ముందుగా కనుక తీసుకున్నట్టయితే వ్యక్తిగత పరిశీలన తీసుకుందాము అంటే జనజీవనానికి ఎలాంటి పరిస్థితులు ఇవ్వబోతోంది అంటే కనుక మనం ముందుగా తీసుకున్నట్టయితే ఉద్యోగస్తులకు విద్యార్థులకు కనుక చూసుకున్నట్టయితే కనుక విశేషమైన ఫలితాలు ఇది ఇవ్వబోతోంది ఈ విశేషమైన ఫలితాలు ఎలా ఇస్తోంది అంటే విద్యార్థులకు కనుక చెప్పుకున్నట్టయితే వీరు ఏ రంగంలో అంటే ప్రత్యేకించి కొత్త కొత్త ఎగ్జామ్స్ రాయాలన్నా విదేశాలు వెళ్ళి చదువుకోవాలన్నా వాళ్ళు ఏ పని తలపెట్టాలన్నా విద్యార్థులకు చాలా చక్కని మంచి శుభ ఫలితాలను తీసుకురాబోతోంది అయితే తర్వాత ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతోంది అంటే కనుక అంటే ఓవరాల్గా చూద్దాము ఒక్కొక్క రంగం వారికి ఎలా ఉండబోతోంది చూసుకుని తరువాత ఒక్కొక్క రాశికి దీని పరిణామాలు ఏంటి అనేది కూడా విశ్లేషణ చేద్దాము తదుపరి విద్యా ఉద్యోగస్తులకి ఎట్లా ఉండబోతోందంటే వీరికి అన్ని అంటే ఈ ఉద్యోగంలో ఉండే ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా ప్రైవేట్ ఉద్యోగస్తులు కావచ్చు గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఐటీ రంగంలో ఉన్నవాళ్ళు ఇలా ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో వారందరికీ కూడా చాలా చక్క కానీ శుభ ఫలితాలను ఈ షష్ట గ్రహ కూటమి అందిస్తుంది అనమాట అంటే ఈ ఆరు రాసులు కూడా వారికి చాలా అనుకూలంగా ఉండి ప్యాకేజీలు పెరగడము శుభవార్తలు వినడము చక్క చక్కని ప్రమోషన్స్ రావడము పర్మినెంట్ ఉద్యోగాలుగా స్థిరపడడము విదేశాలు వెళ్ళడము అన్ని రకాలుగా వాళ్ళకి అంటే వస్తువాహనాలు కొనుక్కోవడము గృహాలు కొనుక్కోవడము అన్ని రకాలుగా చాలా చక్కని శుభ పరిణామాలు ఈ ఆరు రా వాళ్ళు అంది ఉద్యోగస్తులకి అందిస్తున్నారు అయితే తదుపరి మిగతా వాళ్ళకి ఎలా ఉండబోతోంది అంటే కనుక శుభకార్యాలు చేయడము అంటే వివాహం కాని వారికి వివాహాలు అయ్యే యోగ్యము సంతానం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి సంతానం అవ్వడము తర్వాత కుటుంబ పరంగా కనుక చూసుకున్నట్టయితే కనుక కుటుంబ వాతావరణంలో గతంలో కనుక మనకి అల్లకల్లోలంగా ఉండడము అన్యోన్యత లోపించడము విపరీతమైన కొట్లాటలు తగాదాలు జరగడము ఒక్కొక్కసారి కుటుంబం విచ్ఛిన్నం కావడం కూడా జరిగే పరిస్థితులను గోచరించేది కానీ ఈ షష్టగ్రహ కూటమి వల్ల అందరికీ అన్యోన్యతాభావం ఏర్పడము ఒకళ్ళకొకళ్ళు ప్రేమాస్పదాలు ఆప్యాయతలు కడగ కలగడము కుటుంబంలో చక్కని వాతావరణం ఏర్పడము అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి ఆరోగ్య సూచనలు కనబడ్డము ఈ ఇలాగ ఒకటేంటి అన్ని రకాలుగా సంతానపరంగా అంటే సంతానంతో కూడా మనకి చక్కని ఫలితాలు ఏర్పడము బంధుమిత్రులతో కానీ లేదా సంఘంలో కానీ గౌరవ మర్యాదలు పొందడము ఇలాగా మనకి కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక ఈ సష్టగ్రహ కూటం వల్ల కుటుంబ పరంగా బాగుంది ఉద్యోగస్తులకు బాగుండి విద్యార్థులకు కూడా చాలా చక్కని యోగదాయకము తరువాత మంచి మంచి వస్తు వాహనాలు కొనుక్కోవడం కానీ భూమి గృహాలు ఇళ్ళు కొనుక్కోవడము పెండింగ్లో ఉండిపోయిన పనులు అవి ఈ సస్గ్రహ కూటమిలో చక్కగా చకచకా చేసేసుకోవడము మానసిక శాంతి పొందడము ఒత్తిడి నుంచి దూరంగా ఉండడము ఒక ప్రశాంత వాతావరణాన్ని ఈ సస్ట్రగ్రహ కూటమిలో మనము పొందబోతున్నామన్నమాట అయితే ఇప్పుడు వ్యాపారస్తులకు ఎలా ఉండబోతోంది చూద్దాము గతంలో కనుక ఏ వ్యాపారస్తులైనా తీసుకోండి పారిశ్రామికంగా కానీ వాణిజ్యంగా కానీ మామూలు చిన్న చిన్న వ్యాపారులు కానీ అంటే టీ కొట్టు బడ్డీ కొట్టు వ్యాపారం దగ్గర నుంచి పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ వరకు కూడా వీరికి చాలా చక్కని అనువైన కాలము ఈ షష్టగ్రహ కూటమి అనమాట అయితే ఈ సమయంలో వీరు ఏం చేయవచ్చు అంటే వ్యాపార విస్తరణ చేసుకోవచ్చు కొత్త కాంట్రాక్ట్లు తీసుకోవచ్చు తర్వాత బ్రాంచీలు పెట్టుకోవాలన్నా ఏజెన్సీలు తీసుకోవాలన్నా పెట్టుబడులు పెట్టాలన్నా ఇంకా ఒకటేంటి మీరు ఏమి చేయాలని అనుకుంటున్నారో అన్నీ కూడా ఈ సమయంలో కనుక మీరు చేసుకున్నట్టయితే విశేషమైన లాభాలు మీరు పొందే అవకాశం కనబడుతుంది మీకు చాలా ఊరట కలుగుతుందనమాట గతంలో మీరు నష్టాల పాలవ్వచ్చు లేదా నష్టపోయి ఉండడం కానీ మోసపోవడం కానీ ఇలాంటివి ఏమైనా జరిగినప్పటికీ ఈ సమయంలో ఈ సష్టగ్రహ కూటమిలో మీకు అన్నీ చాలా చక్కని లాభాలు రావడము ఒక మనశ్శాంతి కలగడము హాయిగా ప్రశాంతమైన జీవితాన్ని గడిపే అవకాశము కనపడుతుంది కాబట్టి వ్యాపారస్తులకి చెప్పే ప్రత్యేక సూచన ఏంటంటే మీరు ఏవైనా పెట్టుబడులు పెట్టాలన్నా వ్యాపారం విస్తరించాలన్నా బ్రాంచీలు పెట్టుకోవాలన్నా మీ ఇష్టమే కొత్త కాంట్రాక్ట్లు తీసుకోవాలన్నా ఇంకా మీరు చక్కగా హాయిగా మీరు తీసుకోవచ్చు భాగస్వామ్య ఒప్పందాల్లో కూడా మీరు ఎంటర్ అవ్వచ్చు అంటే ఒప్పందాలు తీసుకోవచ్చు కాంట్రాక్ట్ల మీద సంతకాలు పెట్టుకోవచ్చు గతంలో మిమ్మల్ని ఏడిపించిన వాళ్ళు కానీ మిమ్మల్ని నష్టపెట్టిన వాళ్ళు కానీ చక్కగా మీకు అనుకూలంగా మారే అవకాశము వ్యాపారస్తులకు లాభాల పంటే పంట అనమాట ఓకే ఇప్పుడు తరువాత రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతోంది అంటే కనుక రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి ఈ అంటే ఈ షష్టగ్రహ కూటమి సమయంలో విశేషమైన పేరు ప్రఖ్యాతలు పొందుతారు ప్రజల యొక్క అభిమానాన్ని నమ్మకాన్ని చూడగొంటారు వారికి మీ పట్ల విశేషమైన గౌరవప్రదమైన ఒక నమ్మకము ఈయన మా నాయకుడు మా కోసం పుట్టిన నాయకుడు అన్న అభిమానాన్ని మీరు పొందుతారనమాట తర్వాత అధిష్టాన వర్గం నుంచి కానీ ప్రత్యర్థుల దగ్గరికి కానీ ఈ గ గ్రహకూటమి సమయంలో రాజకీయ నాయకులకు మంచి పేరు ప్రఖ్యాతలు కీర్తి ప్రతిష్టలు వచ్చే అవకాశము మీరు ఉన్న పదవుల నుంచి ఉన్నతమైన పదవులు పొందడము విశేషమైన ఓట్లతో మీకు మరింత గెలుపుని అంటే విజయాన్ని కలిగించే అవకాశము రాజకీయ నాయకులు కనపడుతుంది అయితే గతంలో ఎవరైనా రాజకీయ నాయకులు కానీ లీడర్స్ కానీ ఎలా అంటే ఓడిపోవడం కానీ లేదా కొంచెం అపనిందల పాలవ్వడం కానీ కొంచెం అపఖ్యాతి మూట కట్టుకోవడం కానీ ఇలాంటివి జరిగిన పక్షంలో ఆ సమయంలో మీరు ఒక మానసిక వేదనకి కానీ అన్ని రకాల ఆందోళనకి గురయ్యున్న వాళ్ళు ఈ షష్ట గ్రహ చాలా చక్కని పేరు ప్రఖ్యాతలు పొందే అవకాశము ఆ ఈ ఆరు గ్రహాలు కూడా రాజకీయ నాయకులకి మంచి పేరు ప్రఖ్యాతలు సంఘంలో గౌరవ మర్యాదలు మీ మాటను అనుసరించి మీ బాట పట్టే విధంగా రాజకీయ నాయకులకు ఉండబోతుందన్నమాట తర్వాత గృహంలో చూసుకున్నట్టయితే అంటే వ్యవసాయదారులకు రిపీట్ వ్యవసాయదారులకు కనుక చూసుకున్నట్టయితే వాళ్ళకి గతంలో రుణాలు తీసుకుని తీర్చలేని పక్షంలో అయి ఉండవచ్చు తర్వాత లాభాలు రాకుండా నష్టాల బారిన పడవచ్చు లేదా అప్పులు పేరుకుపోయి మనశ్శాంతి లేక చాలా ఇబ్బంది పడిన రైతులు కానీ వ్యవసాయదారులకు కానీ గిడ్డంగులకు కానీ లేదా వాణిజ్య పంటలు వేసిన వారికి కానీ ఏ పంటలు వేసిన వాళ్ళైనా నష్టాల్లో ఉన్నా కానీ ఈ షష్టగ్రహ కూటమిలో రైతులకు పన్నీటి జల్లు అని చెప్పవచ్చు అనమాట మీకు సమయానికి గవర్నమెంట్ నుంచి అంటే ప్రభుత్వం తరపు నుంచి రుణాలు వస్తూ అయ్యి మీరు ఏదనుకుంటారో ఏ పంట వేసినా మీకు చక్కని ఆదాయం వచ్చే అవకాశము రైతులకి పన్నీటి జల్లు అని చెప్పాను కదా అంటే మీకు మంచి రోజులు వచ్చినట్టు ఈ షష్టగ్రహ కూటమిలో అనమాట కాబట్టి దానికి తగ్గ ప్రణాళికలు వ్యవసాయదారులు కానీ రైతులు కానీ కౌలుదారులు కానీ మీ మీ పనులను చకచక్క చక్కగా తీసుకోండి పాత రుణాలను తీర్చేసుకుంటారు కొత్త రుణాలను నిరభ్యంతరంగా తీసుకోవచ్చు మీరు ఏ పంటలు పండించాలనుకున్నారో చక్కగా పండించండి మనశ్శాంతిగా ఉండే అవకాశము నాకేంటి నేను రైతుని అని గర్వంగా చెప్పుకునే అవకాశము ఈ శస్త్రగ్రహ కూటమిలో ఈ ఆరు గ్రహాలు మీకు అందించబోతున్నాయి తర్వాత అంటే ఓవరాల్గా చెప్పాలి అంటే వ్యవసాయదారులకు కానీ మిగతా వాళ్ళందరికీ కానీ తొంభై ఎనిమిది శాతము చాలా చక్కని అనుకూలమైన శుభప్రదమైన లాభదాయకమైన యోగాన్ని ఈ సష్టగ్రహ కూటమిలో ఉండేవాళ్ళు అందరికీ మనకి ఏర్పాటు చేస్తున్నారు ఈ గ్రహాలు మనకి అనుకూలంగా తొంభై ఎనిమిది శాతాన్ని మనకి అందిస్తున్నారు మిగిలిన రెండు శాతము అనేది మనం చేసుకునే పరిహారాలు కానీ మనం చేసుకునే మంచి పనుల వల్ల కానీ ఆ మిగతా రెండు శాతం కూడా మనకి అందుబాటులోకి వస్తుంది అయితే ఇక పరిస్థితుల దగ్గరికి వచ్చినట్టయితే వాతావరణ పరిస్థితుల్లో కొంచెం మార్పులు వస్తాయి ఆర్థిక పరంగా కూడా అంటే దేశ ఆర్థిక పరిస్థితులు కూడా కొంచెం శుభాశుభ మిశ్రమ ఫలితాలు కనబడుతోంది తర్వాత మిగతా అంటే ప్రమాదాలు ఉత్పాతాలు ఇలాంటివి ఏవైనా అంటే కనుక వాటి మీద కూడా ఈ షష్టగ్రహ కూటమి యొక్క ఫలితాలు పడి ఒక అంటే అనారోగ్యాలు రావడము కొత్త కొత్త వైరస్లు రావడము ప్రజల్ని ఇబ్బంది పెట్టే రోగకారకమైన క్రిములు కానీ రోగ సంబంధమైన ప్రకృతి వైపరీత్యాలు కానీ ఇలాంటివన్నీ జరిగే అవకాశము అంటే ప్రకృతి పరంగా కొంచెం ఫలితాలు కొంచెం చెడుగా కనిపించిన మానవాళికి జీవన స్రవంతిలో ఉండే మానవులకు మాత్రము చాలా మంచి ఫలితాలను షస్త్రగ్రహ కూటమి మనకి అందిస్తుంది అయితే ఇప్పుడు ఆయా రాసుల వాళ్ళకి మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలాంటి ఫలితాలు ఒక్కొక్కటిగా మనం చూద్దామన్నమాట ఇన్ ఇందాక మనం చెప్పుకున్నది ఓవరాల్గా అంటే ప్రతి ఒక్క రంగం వాళ్ళకి విడివిడిగా ఎలా ఉండబోతోంది చెప్పుకున్నాము ఇందాక మనం చెప్పుకున్నట్టు షష్ట్రగ్రహ కూటమి వల్ల ఒక్కొక్క అంశాన్ని తీసుకున్నాము జ మానవాళికి ఎలా ఉండబోతోంది ప్రకృతికి ఎలా ఉండబోతోంది తర్వాత ఆర్థిక పరంగా ఎలా ఉండబోతోంది అనే అంశాలు చూసాము ఇప్పుడు ఒక్కొక్క రాశి మీద ఈ షష్టగ్రహ కూటమి యొక్క ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశాన్ని పరిశీలించినగా తులారాశి ఈ రాశి వారికి ఆర్థిక లావాదేవీలు కొంచెం జాగ్రత్తగా నిర్వహించండి తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోవద్దు ఆర్థిక పరమైన సమస్యలు ఏమైనా ఉన్నాయి అంటే కనుక ఆచితూచి అడుగు వేసుకోండి గబుక్కన ధనం దేని మీదైనా పెట్టుబడులు పెట్టేయాలన్నా లేదా ఏదైనా కొనేయాలి అని కానీ అలాంటివి తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే కనుక ఒక ఇంత బాధపడే అవకాశం ఉంది కాబట్టి ఆర్థిక పరంగా సంబంధించినటువంటి విషయాలను మీ పెద్దల యొక్క శ్రేయోభిలాషుల యొక్క మిత్రుల యొక్క సహాయ సహకారాలతో కనుక మీరు ఆ ప్రయత్నాలు చేసినట్టయితే కనుక నష్టం రాకుండా బాధపడకుండా అవకాశం ఉంటుంది తర్వాత ఈ రాశిలో ఉండే వ్యాపారస్తులు కానీ వ్యవసాయదారులు కానీ వాణిజ్యవేత్తలు కానీ పారిశ్రామికవేత్తలు కానీ ధనానికి సంబంధించినటువంటి పెట్టుబడులు పెట్టడం కానీ వ్యాపార విస్తరణ కోసము ధనాన్ని వెచ్చించడం కానీ లేదా ఏజెన్సీలు ప్రారంభించడం కానీ లేదా కొత్త కాంట్రాక్ట్లు తీసుకుందాము అని అనుకుంటే కనుక ఏ ఎవరైనా సరే డబ్బుకు సంబంధించినవి ఏ పనులు చేయాలన్నా ఒక జాగ్రత్తగా ఆచితూచి వ్యవహారం చేయండి అయితే శారీరక ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ వహించాలి అంటే నేత్ర సంబంధమైన ఉదర సంబంధమైన హృదయ సంబంధం అంటే గుండె సంబంధించిన ఎముకలకు సంబంధించినటువంటివి చిన్న చిన్న రుగ్మతలు కానీ అనారోగ్య సూచనలు కానీ లేదా డాక్టర్ పర్యవేక్షణకు వెళ్ళే అవకాశం కానీ కనపడే ఇది కన గోచరిస్తోంది కాబట్టి మీ యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా పెట్టుకోండి గతంలో కనుక ఏవైనా ఇట్లాంటి వాటి మీద మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళడం కానీ లేదా శస్త్రచికిత్సలు చేయి చేయించుకోవడం కానీ జరిగి ఉంటే కనుక మరింత శ్రద్ధ పెట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకోండి లేదు ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్న వాళ్ళైతే మాత్రము ఈసారి చాలా జాగ్రత్తగా ఉండండి ఈ చెప్పిన ఈ ఐదు అనారోగ్య సమస్యలు గోచరిస్తున్నాయి కాబట్టి వాటి మీద శ్రద్ధ తప్పనిసరిగా పెట్టండి తర్వాత విద్యార్థులకు కూడా చాలా చక్కని విశేషమైన మంచి సమయము ఈ సమయము మీరు కెరియర్ని ఎంచుకోవాలన్నా లేదా ఏదైనా ఎగ్జామ్స్ రాయాలన్నా కానీ ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంది కాబట్టి నిరభ్యంతరంగా మీరు ఏ ప్రయత్నమైనా చేసుకోవచ్చు విదేశాలు వెళ్ళి చదువుకోవాలన్న వాళ్ళు ఉద్యోగస్తులకైతే మరీ మరీ చాలా చక్కగా ఉంది ఈ సమయము నేను వేరే అబ్రాడ్లో ఉద్యోగం చేసుకుందాము అని అనుకున్న వాళ్ళకి ఈ సమయం చాలా చక్కని సమయం మీరు ఆ ప్రయత్నాలు చేయండి ఉద్యోగస్తులు కనుక చూసుకున్నట్టయితే కనుక మీకు ఆకస్మిక ధనప్రాప్తి రావడము పాత బకాయిలు ఈసారి అంటే ఏరియర్స్ మీకు వచ్చేస్తాయి ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది మీరు చేస్తున్న రంగంలో ఏ రంగంలో వాళ్ళకైనా సరే ప్రమోషన్ వచ్చి ప్యాకేజ్ పెరిగే అవకాశము ఇటు ప్రభుత్వ ఉద్యోగస్తులు ప్రైవేట్ ఉద్యోగస్తులు కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు కూడా ఈ సమయం చాలా చక్కని అనువైన సమయము నిరుద్యోగులకు కూడా చాలా చక్కని సమయము మీరు ఏ ఉద్యోగాలకి వెళ్ళాలి అని అనుకుంటున్నారో ఆ ఉద్యోగాలకి ఇప్పుడు కనుక మీరు అప్లై చేసుకున్నట్టయితే బ్రహ్మాండమైన మీరు అనుకున్న ప్యాకేజీతోనే ఉద్యోగాలు వచ్చే అవకాశం గోచరిస్తోంది ఇక వ్యవసాయదారుల దగ్గరికి వచ్చినట్టయితే కనుక మంచి పంటలు మీరు వేసిన పంటలన్నీ మీ చేతికి వస్తాయి పాత రుణాలను తీర్చేసుకోవడంతో పాటు కొత్త భూములను కొత్త పనిముట్లను కొనే అవకాశం ఆ ఉదాహరణకి ఒక రైతుకి ఒక ఎకరమో రెండు ఎకరాలు ఉందనుకుందాము ఈ సమయంలో మన రైతన్నలు ఇంకొంచెం ఎక్స్పాన్షన్ అంటే ఇంకొన్ని ఎకరాలు కొనుక్కునే అవకాశము మన భూమాత మన రైతన్నలకు ఇస్తుంది కాబట్టి మీరు నిస్సంకోచంగా చక్కగా మీరు కొనుక్కోండి దానివల్ల మీకు లాభాలు ఏర్పడే అవకాశం ఉంది నర్సరీ రంగం వాళ్ళు పౌల్ట్రీ రంగం వాళ్ళు కానీ గిడ్డంగు వ్యాపారస్తులకు కానీ ఇలాగా అన్ని రంగాల వాళ్ళకి కూడా లాభాలు వచ్చే అవకాశము మీరు మీ వ్యాపారాన్ని విస్తరించుకునే అవకాశం కూడా గోచరిస్తోంది ఈ సమయాన్ని మీరు అస్సలు వృధా చేసుకోకండి అయితే రైతులకు వ్యవసాయదారులకు ప్రత్యేకమైన గవర్నమెంటు పథకాలు ఏమైనా ఉంటే కనుక అవి మీకు వర్తించి సమయానికి మీకు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రతి రైతన్న చాలా సంతోషంగా ఉండే సమయం ఇదన్నమాట మీరు అస్సలు నిరాశకు గురి కాకండి ప్రత్యేకించి రైతులకు నేను చెప్పేది ఏంటంటే మీరు ప్రతిరోజు కానీ లేదా ప్రతి వారం కానీ శుక్రవారం ప్రత్యేకించి శుక్రవారం కనుక భూమాతకు పూజ చేసుకున్నట్టయితే ఆ ప్రకృతి వైపరీత్యాల నుంచి కానీ లేదా భూకంపాలు కానీ ఇలాగ ఏవైనా ఉపద్రవాలు వచ్చినట్టయితే కనుక ఆ భూమాత మిమ్మల్ని తప్పకుండా కాపాడుతుంది ఎటువంటి నష్టాలు మీకు రాకుండా ఆ తల్లి మిమ్మల్ని కాపాడుతుంది కాబట్టి ప్రతి ఒక్క రైతు భూమి పూజ తప్పనిసరిగా చేయండి అయితే ఈ రంగం ఈ రాశిలో ఉండే రాజకీయవేత్తలకు కానీ లేదా మిగతా రంగాల్లో ఉన్న ఉన్నవాళ్ళు స్త్రీలు కానీ పురుషులకు కానీ మీకు అత్యంత అనుకూలమైన కాలము ఈ కాలంలో సంతానం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు వివాహం కోసం ప్రయత్నం చేసే వాళ్ళు కూడా నిరభ్యంతరంగా చేయొచ్చు ఆ గ్రహాల యొక్క అనుగ్రహము ఈ రాశి వారిలో అందరి మీద చక్కగా తొంభై ఎనిమిది శాతం కనపడుతోంది మిగిలిన రెండు శాతము మనకి కర్మ ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టుగా మనం పరిహారాలు చేసుకుని దా ఆ దిశగా కనుక చేసుకున్నట్టయితే ఆ మిగిలిన రెండు శాతం కూడా మనం మంచి ఫలితాలను పొందే అవకాశం కనపడుతుంది అయితే ఏం పరిహారాలు చేసుకోవాలి అని కనుక చూసినట్టయితే ఈ రాశిలో ఉండే స్త్రీలు పురుషులు అందరూ కూడా అన్ని రంగాల వాళ్ళు కూడా నవగ్రహ ఆలయాలను తప్పనిసరిగా చెయ్యండి తరువాత హోమాలు జపాలు ఇందాక మనం చెప్పుకున్న షష్ఠగ్రహ కూటమిలో ఉండే గ్రహాలు అన్నిటికీ కూడా ఈ ఆరు గ్రహాలకు పూజలు జపాలు హోమాలు మీ శక్తి కొద్దీ జరిపించుకోండి తరువాత అది మాకు చెయ్యలేము మాకు కుదరదు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు ఏం చేస్తారంటే నవగ్రహ ఆలయాల దర్శనతో పాటు చిన్న చిన్న దానాలు మీ యథాశక్తి మీకు ఎంత తోస్తే అంత దానాలు కనుక ఇచ్చుకున్నట్టయితే ప్రత్యేకించి శనేశ్వరుడికి కుజుడికి రాహువుకి కనుక దానాలు ఇచ్చుకున్నట్టయితే కనుక ఆ వారి యొక్క ఫలితాలు ఏమైనా చెడుగా ఉండి ఉంటే అవి మంచిగా మన వైపు వక్రీకరించి అంటే మన వైపుకి చూసే విధంగా ఉంటుంది ఈ పరిహారాలను తప్పనిసరిగా పాటించుకోండి ఆ రెండు శాతం మిశ్రమ ఫలితాలను కూడా మనం చక్కని ఫలితాలుగా పొందే అవకాశం కనబడుతోంది నమస్తే